హలో అందరికీ, welcome to Andhra Vallam. రండి, ఈరోజు మా ఇల్లు అయితే చూపించేస్తాను. మా ఇల్లు లుక్ అయితే బయట అంతా ఇది ఇంకా పూర్తి అవ్వలేదు, ఇంకా చాలా పనులు ఉన్నాయి. అంటే పెయింటింగ్ వేయటం, కరెంటు బిగియటం అదంతా ఉందన్నమాట. రేకుల ఇల్లే కానీ ఏంది అంత గొప్పగా చెప్తున్నావు ఈ రేకుల ఇల్లు కోసం అని. మేము పదిహేను సంవత్సరాల నుంచి ఈ స్థలం కోసం అయితే చాలా పోరాడాము. మా నాన్న అయితే ఇప్పటికీ పోరాడుతున్నాడు దీనికోసము. అది ఏంటి అనేది కూడా మీకు కావాలి అంటే నేను నెక్స్ట్ వీడియోలో మొత్తం వివరంగా చెప్తానన్నమాట. ఇంకా ఎలా వచ్చింది అనేది, ఇదైతే కిచెను. కిచెన్కి ఇలా గ్యాస్ బండ్ వేసేసి పక్కన సెల్ఫ్ ర్యాకులు కట్టేశారు. ఇక్కడ జాలి అయితే పెట్టేశారనమాట. కిటికీలు అదేది ఎక్కడ పెట్టలేదు, అన్నీ జాలీలే పెడతారు, జాలీలు అయితే పెట్టారు. మేమైతే వాటిని జాలీలు అంటాము, మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. లుక్ అయితే ఇలాగొచ్చిందనమాట. ఇంకా నుంచి వచ్చేస్తే లోపల రూమ్ కూడా చూపించేస్తారా అండి. ఇలాగ టూ సైడ్స్ అయితే వచ్చాయి, టూ ర్యాక్స్ లాగా పెట్టేశారు ఇక్కడ. నాపరాళ్ళు అయితే పోసారనమాట. అరల్లాగా పెట్టకుండా నాపరాళ్ళు ఇలాగ పెట్టేసి ఇలా కట్టేశారు. ఇంకా లోపలికి వెళ్ళాక ఇదండి లోపల లుక్ అయితే. లోపల అటాచ్డ్ బాత్రూమ్ లెట్రిన్ అయితే వచ్చింది. దానిపైన మనకి రాళ్ళు అయితే పరిచేశారు. మనం ఎంత సామానైనా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఒక ర్యాక్ ఇచ్చారు, ఎందుకంటే బట్టలు అది పెట్టుకోవాలన్నా ఏదైనా పెట్టుకోవాలన్నా ర్యాక్ అయితే కావాలి కాబట్టి ఇక్కడ ఒక ర్యాక్ పెట్టి చేసుకున్నాము. అది కూడా ఇలా నాపరాళ్ళు. ఇంకైతే ఇది బాత్రూమ్. నేను పైన చాలా సామాన్ పెట్టుకోవచ్చు అని చెప్పా కదా, ఇదిగోండి ఇలా గ్యాప్ ఇచ్చారనమాట. చాలా సామాన్ అయితే మనం ఏమైనా వేస్ట్ కానీ లేదంటే ఇంకేదైనా అట్లా పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే దేవుడు గది, మా అమ్మ వచ్చి ఇది దేవుడి కోసం అని చెప్పి పెట్టారు అని చెప్పి చెప్పింది. ఇంకా అక్కడ కూడా జాలీయే ఇచ్చాము, కిటికీ అయితే పెట్టలేదు ఎక్కడ, జాలీలే మొత్తం. ఇలాగ నాపరాళ్ళతోటి దేవుడికి కూడా సపరేట్గా కొంచెం అరేంజ్ చేసుకున్నాము. ఇది బాత్రూంలో కూడా ఇంకా లోపల సెట్టింగ్ అది ఏం పెట్టుకోలేదు, కుళాయిలు కానీ అది. ఇంక మీదటే కుళాయిలు అవి కూడా బిగించుకోవాలి. అన్నీ రెడీ ఇలా చేసుకున్నాం అనమాట. ఇది నేనేం చెప్ పదిహేను సంవత్సరాలు మా కష్టం అని చెప్పాం కదా, ఆల్రెడీ ఇక్కడ ఒక రూమ్స్ అయితే కట్టాము. కట్టిన తర్వాత కొంతమంది పగలగొట్టేశారు మొత్తము. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కట్టుకుంటున్నాం అనమాట. అయితే ఇక్కడ ఉంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. బయట ఒక బాత్రూమ్ లెట్రిన్ వచ్చేసింది. ఇట్లాగ మనం ఏదన్నా బట్టలు అది ఉతుక్కోవాలన్నా అది కావాలి కాబట్టి ఇలాగొచ్చింది. చుట్టూరు అయితే ఖాళీ స్థలాలు, అక్కడక్కడ ఈ మధ్య రూమ్లు అయితే పడుతున్నాయి. అందరూ ఇప్పుడు మాలాగే ఇక్కడ చుట్టుపక్కల కూడా రూమ్లు అనేది వేసుకుంటున్నారు. అది కూడా ఎందుకు అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానన్నమాట.
ఇలాగైతే వచ్చింది ఓవరాల్ లుక్ అనమాట. ఇది బ్యాక్ సైడ్. ఇదిగోండి ఇక్కడ నేను చెప్పా కదా అన్నిటికీ జాలీలని, అలాగ పైన ఇదంతా బ్యాక్ సైడ్. చుట్టూరు అయితే ఖాళీ స్థలాలు, అవతల పక్క అంతా పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే ఉన్నాయి. ఇదో చూడండి, ఇక్కడ ఏదో ఒక ఫ్యాక్టరీ కూడా ఉన్నట్టు అనిపించింది నాకు. ఇంకా మొత్తం ఇదండి ఈ పక్క ప్లాట్, ఈ స్థలం అంతా కూడా పక్కనుండే కొంచెం స్థలమే మాది. ఇంకా ఇప్పుడే కరెంట్ లైన్లు కూడా స్తంభాలు వేశారు. ఇంకా వైర్స్ రాలేదని వైర్లు అయితే లాగలేదు, అక్కడక్కడ స్తంభాలు వేస్తున్నారు. రోడ్స్ కూడా సరి చేసుకుంటున్నారనమాట. ఇప్పుడు పెద్ద రోడ్లు వేస్తున్నారు ఆ లైన్లో, ఆ లేఅవుట్ మొత్తం పెద్ద పెద్ద రోడ్లు అయితే వేస్తున్నారు. నేను ఇంకా మాలాగే ఇల్లులు కడుతున్నారు అని చెప్పాను కదా. చూడండి ఇప్పుడు అప్పుడు కట్టిన వాటిలో వీటికి కూడా రేకులు వేస్తున్నాయి, ఇవి కూడా పగలగొట్టేశారు రేకులు. చాలామంది రూమ్స్ అయితే పగలగొట్టేశారు. అందరూ మళ్ళీ రిటర్న్ ఇప్పుడు కట్టుకుంటున్నారనమాట. కొంచెం కొంచెం ధైర్యం చేసి కట్టుకుంటున్నారు. ఇది ఒక ఇల్లు, దీన్ని కూడా మీకు నేను చూపిస్తాను తర్వాత లోపల ఎలా వచ్చింది ఏంది అనేది. వీళ్ళైతే ఏ పెట్టలేదు, ఊరక పంచేసేసుకొని లోపల మామూలుగా రూమ్ అయితే కట్టేసుకున్నారనమాట. ఇంకా చుట్టూరు చిన్న చిన్న రూమ్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను ఇంకొక రూమ్ కూడా చూపిస్తాను. ఈరోజు అయితే ఆ ప్లాట్లో వాళ్ళందరూ కూడా మీటింగ్ అయితే పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. అది కూడా చూపిస్తాను నేను. ఎక్కువ అయితే తీయలేదు, దూరం నుంచి తీసాను. ఇంకా కొక్లైన్ కూడా అక్కడంతా రోడ్లు అది వేస్తూ ఉంది. దండి ఇలాగైతే పెట్టుకున్నారు లోపల రూమ్ అనేది. ఈ చూడండి చిన్న రూమ్, ఇది కూడా నేను లోపల ఎలా ఉంది అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇద్దరు చెప్పా కదా కొక్లైన్ రోడ్డు అయితే వేస్తూ ఉంది, అంటే సరి చేస్తుంది అనమాట మట్టి అంతా సదరంగా. ఈ రూమ్ కూడా ఓపెన్ చేసి చూపించేస్తారా అండి. అన్ని రూమ్స్ అయితే ఎక్కువ ఇలాగే ఉన్నాయి. వీళ్ళైతే ఒక అర పెట్టుకున్నారు. గ్యాస్ అది ఏదైనా వండుకోవాలి అంటే గ్యాస్ పొయ్యి కోసం అని ఒక బండేసేసి ఇంకేదన్నా పెట్టుకోవడానికి అని చెప్పి ఇట్లా పెట్టేశారనమాట. ఇద్దండి నిన్న ఆ రోజు మీటింగ్ జరుగుతుందని చెప్పాను కదా, ఇద్దండి కార్లు బండ్లు అన్నీ మొత్తం అయితే వచ్చి ఆగున్నాయి.